ఈ నాలుగు రాశులకే లక్ష్మీ కటాక్షం. శని సూర్య సంయోగం. మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాశి ఫలాలు. ఈరోజు రాశి ఫలాల ప్రకారం కొన్ని రాశుల వారికి శుభవార్తలు, మరికొందరికి జాగ్రత్తలు అవసరం. గ్రహబలం, శని సూర్య సంయోగం మరియు మరికొన్ని గ్రహస్థితుల ప్రభావం ఈ రోజు ఎలా ఉండబోతోందో చూద్దాం. మేషరాశి ఏరీస్, ఈరోజు మీ పనుల పట్ల శ్రద్ధ వహించాలి. గతంలో చేసిన కొన్ని తప్పులు బయటపడే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఒత్తిడిగా అనిపించినా కొంత ఓపికగా వ్యవహరించాలి. తోబుట్టువుల నుంచి మద్దతు లభిస్తుంది. వృషభ రాశి టారూస్, మీ కుటుంబ పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. వ్యాపార లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. కొత్త ప్రత్యర్థులు ఉత్పన్నమవ్వచ్చు. మిథున రాశి జేమిని, ఈ రోజు ఉద్యోగ మార్పు గురించి ఆలోచించే వారికి అనుకూల సమయం. బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి విజయం కనిపిస్తుంది. కుటుంబంలో సామరస్యంగా వ్యవహరించాలి. కర్కాటక రాశి క్యాన్సర్, ఈ రోజు విద్యార్థులు శ్రద్ధగా చదవాలి. కుటుంబ సమస్యలు కొంత మానసిక ఒత్తిడిని కలిగించవచ్చు. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. సింహరాశి లియో, ఈ రోజు మీరు ప్రముఖ వ్యక్తులను కలుసుకునే అవకాశం ఉంది. ఆర్థిక లావాదేవీలు బలపడతాయి. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. కన్య రాశి వర్గో, ఈ రోజు మీరు భవిష్యత్తు ప్రణాళికలపై కుటుంబ సభ్యులతో చర్చలు జరుపుతారు. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు వస్తాయి. దూర ప్రయాణాలు ఉంటాయి. తులారాశి లిబ్రా, ఈ రోజు మీరు ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించేటప్పుడు కుటుంబ సభ్యుల సలహా తీసుకోవడం ఉత్తమం. ఖర్చులు పెరిగినా తగిన ఆదాయం సమకూరుతుంది. వ్యాపారులకు శ్రమతో కూడిన విజయాలు ఉంటాయి. వృశ్చిక రాశి స్కార్పియో, ఈ రోజు మీరు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. గతంలో వచ్చిన అనారోగ్య సమస్యలు మళ్లీ రావచ్చు. కుటుంబ సభ్యులతో విలువైన సమయం గడుపుతారు. గొడవలు లేకుండా ఉండాలి. ధనుస్సు రాశి సగిటేరియస్, పెట్టుబడులు పెట్టిన వారికి లాభాల సూచన ఉంది. వ్యాపార విస్తరణ ఆలోచనలు సత్ఫలితాలు ఇస్తాయి. కుటుంబ సభ్యులతో ప్రేమాభిమానాలు పెరుగుతాయి. మకర రాశి క్యాప్రికాన్, ఈ రోజు ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి అనుకూల సమయం. ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడతాయి. కుటుంబంలో శుభకార్య సూచనలతో ఉత్సాహంగా గడుపుతారు. కుంభరాశి ఆక్వేరియస్, ఈ రోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. శత్రువుల నుండి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల మద్దతు ఉంటే సమస్యలు అధిగమించవచ్చు. మీన రాశి పిసిస్, ఈ రోజు మీరు ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. పేగు సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు.
ఖర్చులు పెరుగుతాయి. వాహనాలు నిదానంగా నడిపించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.